హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగాల అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. నేను మీ Priyankaraj. Please welcome back to our channel. So today తొలి ఏకాదశి కాబట్టి మార్నింగ్ మార్నింగ్ లేచి మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి దీపారాధన చేయడం అయితే జరిగిందండి. సో టుడే ఏకాదశి పూజా విధానం చూసేద్దాం. ఆషాఢం మాసంలో స్టార్ట్ అయ్యే ఈ మొదటి పండుగనే తొలి ఏకాదశి. పూజల గురించి అయితే పెద్దగా ఎక్కువ అయితే ఏం తెలియదండి. నాకు తెలిసిన దాంట్లో కొన్ని మాత్రమే చేసుకుంటాను. ఎవరి స్తోమత వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు అంటే ఎవరికి ఎలా నచ్చుతుందో అలా చేసుకుంటారు పూజలు. నేనైతే పూజకు సంబంధించిన వస్తువులు అయితే అన్నీ ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటానండి. అలాగే దేవుని పటానికైతే అన్నీ క్లీన్ చేసుకొని బొట్టు అయితే పెట్టేశాను. దీప ప్రమిదలు కూడా చేసేస్తున్నాను మంచిగా. పిండి దీపాలు కూడా చేస్తే బాగుంటుందని పిండి దీపాలు కూడా చేసుకున్నానండి. సో ఆ చేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, వీడియో అయితే తీయలేదు. పిండి దీపాలు అయితే పెట్టేశానండి. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ కాగానే మా మామగారు కూడా వచ్చేసారు. సో మా మామయ్య ప్రతి సండే వస్తూ ఉంటారు. మా పాప కోసం ఏమేమి తెచ్చిండంటే bread packet, biscuit packet and ఒక మిల్క్ ప్యాకెట్, గులాబ్ జాము, కొన్ని చాక్లెట్స్ ఇవన్నీ తెచ్చిందన్నమాట. సో నేను వీడియో తీస్తుంటే ఏం చేస్తున్నావు, వీడియోస్ ఎందుకు అని అంటుండు మా మామయ్య అయితే. కొంచెం ఫోటోకు వీడియోస్కి కొంచెం దూరంగానే ఉంటాడు. సో మనవరాలకైతే చాలా బాగా చూసుకుంటాడండి.
పూజ అయిపోయిన తర్వాతనే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో సండే ఏకాదశి రావడం స్పెషల్ అయితే ఏం లేదండి, జస్ట్ రైస్ అయితే పెట్టేశాను. మా ఆయన వచ్చేసి పచ్చి పులుసు చారు చేసి, ఇక లేట్ అయింది కదా పూజ అయ్యేసరికి మాకు 11 అయిపోయింది. ఆకలి అవుతుంది, తొందరగా పచ్చి పులుసు చారు చేసేయంటే పచ్చి పులుసు చారు అయితే.
యాక్చువల్లీ ఏకాదశి రోజు టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. సో మా ఆయనకు వచ్చేసి మార్నింగ్ తొందరగా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్దామండి అని చెప్తే, వద్దు తీ, డైలీ డ్యూటీకి వెళ్ళాల్సిందే కదా, సండే రోజు నేను రెస్ట్ తీసుకుంటా, ఇంట్లో పూజ చేసుకోతి అన్నా సరే సరే ఓకే అని ఇక ఇంట్లో
మిర్చి, జీలకర్ర, వెల్లిపాయలు అయితే కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి. అలాగే కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను.
ఇవి కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటేనే బాగుంటుంది. సో పోపు అయితే పెట్టేస్తున్నానండి. కచ్చపచ్చగా దంచుకున్న వాటికైతే పోపు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఆనియన్ కూడా కొన్ని కొన్ని పులుసులో యాడ్ చేసుకోవాలి, కొన్ని ఈ పోపులో యాడ్ చేసుకోవాలి ఆనియన్లు అయితే బాగుంటుంది. కొంచెం తినేటప్పుడు టేస్ట్ అయితే ఉంటుందండి. ఆనియన్ అయితే కొన్ని యాడ్ చేసుకుంటున్నానండి. అవి కొంచెం మనకు లైట్ గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి. లైట్గా అంటే లైట్గా, మళ్ళీ మరీ ఎక్కువ అయితే కాదు ఫ్రై లాగా. సో అది అయిపోయిన తర్వాత మనం కలుపుకున్న ఆల్రెడీ ఆనియన్ అండ్ పులుసు ఉంది, ఆ పులుసు అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు బాయిల్ అయితే అవ్వకూడదండి. సో బాయిల్ అయితే ఏమవుతుందంటే ఆ పులుపుకున్న టేస్ట్ అయితే మనకు రాదు, పులుపు టేస్ట్ వెళ్ళిపోతుంది అన్నమాట. సో అప్పుడే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి ఒకసారి. చిన్న పచ్చి పులుసు చాలా బాగుంటుంది.
ఓ దయ్యం, ఏంటిది పిల్లది? దయ్యమా? అంత మేకప్ అంత పౌడర్ వేస్ట్ చేసినవా? ఇక హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హ్యాపీ ఏకాదశి. ఏకాదశి.
వీడియో నచ్చితే మన ఛానల్ని like, share, subscribe. Thanks for watching.